వింత మరియు విచిత్రమైన 8 అసాధారణ ఆలయాల గురించి తెలుసా? బాలీవుడ్ బిగ్ బాస్ బిగ్ బీగా ఫ్యాన్స్ పిలుచుకునే అమితాబ్ బచ్చన్కి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉన్నారు. కోల్కతా వెళ్ళే పర్యాటకులు తాజ్లకు వెళ్తే సుభాష్ నాగ్రీ పాత్రధారిగా ఉన్న బిగ్ బీ విగ్రహాన్ని చూడొచ్చు. మ్యూజియం లాంటి ఈ ఆలయాన్ని అమితాబ్ కోసమే నిర్మించారు. ఇందులో 6 అడుగుల ఫైబర్ గ్లాస్ విగ్రహం చూడడానికి నిజమైన బిగ్ బీ లాగే కనిపిస్తుంది. ఏ గుళ్ళోనైనా స్వీటు హాటు ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. శివుడి ప్రతిరూపమైన కాలభైరవనాథ్ ఆలయం ఇది. ఇక్కడ నైవేద్యంతో సహా దేవుడికి సమర్పించే ప్రతిదాన్ని మద్యంతోనే తయారు చేస్తారు. సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం. అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సిందే. మన దేశంలో సహజంగా విగ్రహాల్ని, ఆవుల్ని, చెట్లను, వానరుల్ని పూజించడం కామనే. బుల్లెట్ని దేవుళ్ళ భావించడం ఎక్కడైనా చూసామా? ఆ వింత గుడి రాజస్థాన్ జోధ్పూర్లో ఉన్న పాలి టౌన్లోని చోతిలా గ్రామంలో ఉంది. ఇది జోధ్పూర్కి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా ఈ ఆలయాల గురించి పూర్తి చరిత్ర తెలుసుకోవాలి అంటే ఈ కిందున్న లింకును క్లిక్ చేసి చూడండి.